ఉద్యోగుల బదిలీలపై మమ్మల్ని పట్టించుకోరా? మీరు చూసుకున్నట్లయితే జిల్లా పరిషత్ చైర్పర్సన్గా చట్ట నిబంధనలకు అనుగుణంగా తాను తయారు చేసిన ఉద్యోగుల బదిలీల జాబితాను జెడ్పీ సీఈఓ, డిప్యూటీ సీఈఓలు అమలు చేయలేదంటూ ఒంగోలు జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ హైకోర్టులో పిటిషన్ దాఖలైతే చేయడం జరిగిందనమాట. అంటే హైకోర్టులో ఒంగోలు జెడ్పీటీసీ చైర్పర్సన్ గారు అయితే ఈ విధంగా వేయడం అయితే జరిగింది. జిల్లా పరిషత్ చైర్పర్సన్గా చట్ట నిబంధనలకు అనుగుణంగా తాను తయారు చేసిన ఉద్యోగుల బదిలీల జాబితాను జెడ్పీ సీఈఓ, డిప్యూటీ సీఈఓలు అమలు చేయలేదంటూ ఒంగోలు జెడ్పీ చైర్పర్సన్ బో ఇక్కడ బూచేపల్లి వెంకయ్యమ్మ గారు అయితే కోర్టును ఆశ్రయించడం అయితే జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించిందనమాట, ఏంటి కౌంటర్ అయితే వేయాలని చెప్పేసి. అందులో భాగంగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి, డైరెక్టర్, ప్రకాశం జిల్లా కలెక్టర్తో పాటు వ్యక్తిగత హోదాలో ప్రతివాదులుగా ఉన్న Z P C E O Madhuri, deputy C E O హనుమంతరావుకు నోటీసులు అయితే జారీ చేసింది. తదుపరి విచారణ దసరా సెలవుల అనంతరం వాయిదా వేసిందనమాట. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ సత్తి సుబ్బారెడ్డి ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అంతకుముందు వెంకయ్యమ్మ తరపు న్యాయవాది కేశవరావు వాదనలు వినిపిస్తూ బదిలీలపై నిషేధాన్ని ఎత్తివేసినప్పటికీ కూడా బదిలీలకు సీఈఓ, డిప్యూటీ సీఈఓ చర్యలు తీసుకోవడం లేదని చెప్పారు. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లు, జూనియర్ అసిస్టెంట్లు, రికార్డ్ అసిస్టెంట్లు, ఆఫీస్ సబార్డినేట్లను బదిలీ చేయడం లేదని తెలిపారు. బదిలీల విషయంలో పిటిషనర్ సూచనలను పట్టించుకోవడం లేదంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రభుత్వం జారీ చేసిన జీవో మూడు వందల ముప్పై ఎనిమిదికి అనుగుణంగా ఉద్యోగుల బదిలీల జాబితాను సిద్ధం చేసి సీఈఓ, డిప్యూటీ సీఈఓలకు పంపినా పట్టించుకోవడం లేదని చెప్పేసి బదిలీల విషయంలో జడ్పీ చైర్పర్సన్కు ఉన్న అధికారాల గురించి న్యాయమూర్తి అయితే అధికారాల గురించి న్యాయమూర్తి అయితే ప్రశ్నించారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి బదిలీల్లో మా మాట వినట్లేదని చెప్పేసి ఏకంగా కోర్టుకే వెళ్ళడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.